పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. స్వామి శరణమయ్యప్ప. ఇది అయ్యప్ప స్వామి మాలలు వేసుకుంటాం అనేది ఒక సమాజంలో ఒక ఇదిగా ఉన్నది. సో వాళ్ళకి సంబంధించినటువంటి ఏ పేరుతో ఏ సంవత్సరం మాల వేసుకుంటే ఏ పేరుతో పిలుస్తారని తెలియజేయటమే ఈ వీడియో యొక్క ఉద్దేశం తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. So video ఆ వివరాలు తెలియజేసే ప్రయత్నమే ఈ వీడియో యొక్క ఉద్దేశంగా నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. ముఖ్యంగా అయ్యప్ప స్వామి మాల వేసుకుంటాం అనేది అంటే నల్ల డ్రెస్ ఉంటుంది, అది డ్రెస్ కోడ్. సుమారుగా నలభై ఒక్క రోజుల నుంచి నాలుగు నెలలకు పైగా వేసుకునే వాళ్ళు ఉంటారు. సో ప్రతి సంవత్సరం ఇట్లా ఒక సంవత్సరం వేసుకునే వాళ్ళని, రెండు సంవత్సరాలు వేసుకునే పద్దెనిమిదికి చాలా ప్రయారిటీ ఉంటుంది శబరిమల అయ్యప్ప స్వామికి సంబంధించి. ఏ సంవత్సరం వేసుకునే వాళ్ళని ఏ పేరుతో పిలుస్తారు అనేది ఈ వీడియో యొక్క ఉద్దేశంగా నేను చెప్పదలుచుకున్నాను. మొదటి సంవత్సరం మాలేసుకుంటే వాళ్ళని కన్యస్వామి అని, రెండో సంవత్సరం కూడా మాలేసుకుంటే వాళ్ళని కత్తిస్వామి అని, మూడో సంవత్సరం మాలేసుకుంటే గండస్వామి అని, నాలుగో సంవత్సరం మాలేసుకుంటే గదస్వామి అని, ఐదో సంవత్సరం మాలేసుకుంటే విల్లుస్వామి అని, ఆరో సంవత్సరం మాలేసుకుంటే జ్యోతిస్వామి అని, ఏడో సంవత్సరం మాలేసుకుంటే సూర్యస్వామి అని, ఎనిమిదో సంవత్సరం మాలేసుకుంటే చంద్రస్వామి అని, తొమ్మిదో సంవత్సరం మాలేసుకుంటే వేలుస్వామి అని, పదో సంవత్సరం అయ్యప్ప స్వామి మాలేసుకుంటే విష్ణు చక్రస్వామి అని, పదకొండో సంవత్సరం అయ్యప్ప స్వామి మాలేసుకుంటే శంఖధార స్వామి అని, పన్నెండో సంవత్సరం అయ్యప్ప స్వామి మాలేసుకుంటే నాగాభరణ స్వామి అని, పదమూడవ సంవత్సరం అయ్యప్ప స్వామి మాలేసుకుంటే శ్రీహరి స్వామి అని, పద్నాలుగో సంవత్సరం అయ్యప్ప స్వామి మాలేసుకుంటే పద్మస్వామి అని, పదిహేను సంవత్సరం అయ్యప్ప స్వామి మాలేసుకుంటే త్రిశూల స్వామి అని, పదహారో సంవత్సరం అయ్యప్ప స్వామి మాలేసుకుంటే శబరిగిరి స్వామి అని, పదిహేడో సంవత్సరం అయ్యప్ప స్వామి మాలేసుకుంటే ఓంకార స్వామి అని, పద్దెనిమిదో సంవత్సరం నారికే పద్దెనిమిదో సంవత్సరం అయ్యప్ప స్వామి మాలేసుకుంటే నారికేల స్వామి అని వివిధ పేర్లతో పిలుస్తారు. ఓం స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప.